సూర్యుణ్ణి శక్తిని లేని ప్రపంచాన్ని మనం కనీసం ఊహించలేము. సూర్యుణ్ణి ఎలా ప్రసన్నం చేసుకోవాలి, మన దైనందిన జీవితంలో ఆయన్ని మనకి అనుకూలంగా ఎలా మార్చుకోవచ్చు అనేది నాతో పాటు సూర్య శక్తి ఉపాసకులు స్వామి Om Swarup ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. స్వామీజీ నమస్తే.
శుభం తల్లి.
మీరు ఎన్నో దశాబ్దాలుగా సూర్యశక్తి ఉపాసన చేస్తున్నారు. వీటి ప్రాముఖ్యత ఏంటి?
suryopasana, శక్తోపాసన అనే రెండు ఒకటే. మన ఋషులు భగవత్ స్వరూపులైనటువంటి దశావతారాల్లో ఆ దేవుళ్ళు కూడా చేశారు. వాళ్ళ పొజిషన్స్ కూర్చోవడం కూడా సూర్య ఉదయం, సూర్యోదయం అంటాం కదా, ఆ టైంలో వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆర్ఘ్యం ఇవ్వడం, నదీ స్నానాలు చేయడం అవన్నీ కూడాను చేశారు. మనకి ప్రపంచంలో సూర్యుడు ప్రత్యక్ష దైవం, దాంట్లో సందేహం లేదు. దేవుణ్ణి గుళ్ళో పోతే చూడాల్సి వస్తుందేమో కానీ ఈ సూర్యుణ్ణి ఎక్కడ నిలబడ్డా ఎక్కడ చూసినా ఆయన దర్శనాలు ఇచ్చేస్తాడు. అందుకే ప్రత్యక్ష దైవం అన్నాం మనం. ఆయన ఎనర్జీకి మారుపేరు, ఎనర్జీ భండాగారము. ఈ ఉపాసనలో ఒక్కసారి ఒక థర్టీ సెకండ్స్, వన్ మినిట్ ఇలా చూసి, కళ్ళు రెప్పలు కొట్టినా కొట్టకపోయినా మీ ఇష్టం, కొట్టకుండా ఉంటే బెటర్. ఇలా చూసి కళ్ళు మూసుకోండి, అక్కడే ఉండండి. మీ కళ్ళల్లో ఆ డివైన్ లైట్, సూర్య కాంతి మనకి తెల్లటి రూపంలో కనబడుతుంది. అప్పుడే ఇన్స్టెంట్గా బింబం కనబడుతుంది. ఈ రెండు కనబడతాయి. దాన్ని మనం గనక ఉపాసిస్తే, అదే మళ్ళీ మళ్ళీ చూస్తూ చూడగలిగితే, కాన్స్టెంట్లీ రిమెంబరెన్స్ చేయగలిగితే మొత్తం బాడీ అంతా ప్రవహించి ప్రసరించి ఆ యొక్క దివ్య తేజస్సు మనకి బాడీ అంతా కలుగుతుంది. ఇది సత్యము. అది దాని మీద దృష్టి పెట్టాలి అంతే. అయితే అది ఎనర్జీగా మారుతుంది, పవర్గా మారుతుంది. భగవత్ స్వరూపులకు కూడా ఆరా అని తల వెనకాల మీరు కిరీటం వెనకాల చూస్తే ఒక తేజస్సు కనపడుతూ ఉంటుంది. అది కూడా దివ్య శక్తే, తేజోపుంజమే. దాన్ని మనం ఇంగ్లీష్లో ఆరా అంటాం, తెలుగులోనేమో మరి తేజస్సు అంటాం. మనకు కూడా ఆరు ఇంచులు ఉంటుంది ప్రతి మానవుడికి, స్త్రీ పురుష వయోవృద్ధ భేదం లేకుండా. దాన్ని ఇలా చేయడం వల్ల కొంచెం one feet, one and half feet, two feet, three feet అలా పెరుగుతూ ఉంటుంది. ఇది ఎంత ఉధృతంగా చేస్తే తేజోపాసన అంత ఉధృతంగా మీకు ఆరా పెరుగుతుంది. ఆరా అంటే కాంతి పెరగడం, ప్రాణశక్తి పెరగడం, ఆరోగ్యం రావడం. ఆరోగ్యం వచ్చిన తర్వాత కరెక్ట్గా ఆలోచించే మంచి స్థితి ఉంటుంది, నిర్ణయాలు తీసుకునేటువంటి మంచి స్థితి ఉంటుంది, ఆరోగ్యం మొట్టమొదలు మారిపోతుంది, రోగరహితుడైపోతాడు, మంచి ఆలోచనలు, ఫ్యూచర్ ప్లానింగు ఉంటుంది. ఈ జీవితంలో ఎప్పుడు మనం ఈ చివరి జన్మ చేసుకోవాలి అనేటువంటిది కూడా మనం చేసుకోవచ్చు, లాస్ట్ బర్త్ చేసుకోవచ్చు. ఇది ఆత్మల యొక్క నిర్ణయమే. ఆత్మ ఎవరి ఆధీనంలో ఉండదు, అది సర్వ స్వతంత్రురాలు. అది పది జన్మల్లో ఈ యొక్క పూర్వజన్మకు మిగిలిపోయినవి చేద్దామనుకుంటే చేస్తుంది, ఒక జన్మలోనే కంప్లీట్ చేద్దామా చేస్తుంది. ఎలాగైతే మానవులు పోస్ట్పోన్మెంటు, డిసిషన్ మేకింగు చేయగలుగుతారో, ఒక నెల రోజుల్లో చేస్తాం, రెండు నెలల్లో చేస్తాం, మూడు నెలల్లో చేద్దామని ప్లానింగ్ చేసుకుంటారు, పంచవర్ష వర్ష ప్రణాళికలాగా. అలాగే కొన్ని పోస్ట్పోన్ చేస్తారు, ఈ ఇయర్ కొనలేం, డబ్బులు లేవు, నెక్స్ట్ ఇయర్ డబ్బులు కుదిరిన తర్వాత కొందాం. అట్లాగే ఫారెన్ ట్రిప్స్ ఎవరికన్నా కొనిపెట్టాలన్నా, పండగలు చేసుకోవాలన్నా ప్లానింగ్ ఉంటుంది. ఆ విధంగా ఆత్మ కూడా ఈ జన్మలో ఈ శరీరంలో అవి కంప్లీట్ చేసుకోదలుచుకుంటే ప్రీవియస్ వన్ని చేసుకోగలుగుతుంది. లైఫ్ పెంచుకోవాలా పెంచుకోగలుగుతుంది. దీనికి ఆస్ట్రాలజీకి సంబంధం లేదు. ఆస్ట్రాలజీ ఓన్లీ గణాంకాలు. నూట ఇరవై ఏళ్ళ ఇప్పుడు జీవనం నూట ఇరవై ఏళ్ళు లేవు, అరవై ఐదు డెబ్భైకే మనిషి మాయమైపోతున్నాడు. మన ఆస్ట్రాలజీ అది ఓన్లీ ఫ్రెండ్లీ అడ్వైజ్ మాత్రమే. ఆత్మ ఆస్ట్రాలజీకి ఏ సంబంధాలు ఉండవు. ఆత్మ ఏదన్నా చేసుకోగలుగుతుంది, చూసుకోగలుగుతుంది, మార్చుకోగలుగుతుంది, ఇతరులు కూడా మార్చగలుగుతుంది. ఎదుటి వాళ్ళకి సరైన బుద్ధి జ్ఞానం లేదనుకోండి, వీళ్ళ శక్తి ద్వారా శక్తి పాత్ చేసి మార్చచ్చు. అలాగే టెలిపతి ఉంది, టెలిథెరపీ ఉంది. టెలిథెరపీ కూడా దూరశ్రవణం, ఇవన్నీ మన యోగంలో ఉన్నాయి. కానీ ముందు మీరు సాధించిన తర్వాత ఇవన్నీ వండర్స్ చేయొచ్చు. వినని వాళ్ళతో వినిపించవచ్చు, చేయని వాళ్ళతో చేయించవచ్చు. ముందు మనం మారచ్చు. ప్రతిదీ మంచే, గుడ్ థాట్సే. ఈ లైఫ్ ఎండ్ కూడా మనం ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవచ్చు. ఆత్మహత్యలు లేవు, తర్వాత అకాల మరణాలు లేవు, యాక్సిడెంటల్ డెత్స్ ఉండవు. ఎందుకంటే వాడు నిర్ణయం లేదు కదా, అలా చావాలనుకోవడం లేదు. ఏదో టెన్షన్స్లో, ఏదో బాధల్లో వాడు ఆ విషం తాగడాలు, ఆ ఏదో నీళ్ళల్లో దూకడాలు, ఇలాంటి పనులు చేస్తున్నారు. వాడికి మతి స్థిమితం లేదని కాదు, నిర్ణయం తీసుకోలేని స్థితి ఆ ప్రెషర్స్ వల్ల. ఈ యోగం చేస్తే అవన్నీ పోతాయి, స్థితి బాగుపడుతుంది, మెరుగుపడుతుంది.
అప్పుడు వాడు సరైన నిర్ణయం తీసుకోగలుగుతాడు, సరైన బ్రతుకు బ్రతకగలుగుతాడు, సరైన పిల్లల్ని పెంపకం పెంపగలు పెంచగలుగుతాడు. పిల్లలు కూడా ఇదే మార్గం చూపించగలుగుతారు, వాళ్ళకు కూడా బంగారు భవిష్యత్తు బాట వేయగలుగుతాడు.
కార్తీక మాసం అంటే శివకేశవులిద్దరికీ ఎంతో ప్రీతిపాత్రమైన మాసం.
అవును,
ఈ మాసంలో వన సమారాధనలు చేస్తారు, నదీ స్నానాలకి వెళ్తారు, తెల్లవారుజామున లేచి ప్రత్యేక పూజలు చేస్తారు, ఇలా నోములు నోచుకుంటారు, ఎన్నో విశేషాలు ఉన్నాయి.
చేస్తారు. అవును,
ఈ కార్తీక మాసంలో ఏం చేస్తే బోళాశంకరుడైన ఈ శివయ్యని ప్రసన్నం చేసుకోవచ్చు అంటారు?
ఆయన అభిషేక ప్రియుడు, భస్మ ధారణ ఆయనకి ఎంతో ఇష్టం. ఇవి పళ్ళు పువ్వులు ఇవన్నీ మనం పాలు, ఈ నెయ్యి, పెరుగు ఏవో రకరకాలుగా చేస్తాము. ఆయన భస్మప్రియుడు, అభిషేక ప్రియుడు. ఇంకోటి ఆత్మార్పణ అంటే టోటల్ సరెండెన్స్ ఏ మానవుడైనా అవుతే భోలాశంకరుడు కాబట్టి రక్షణ చేస్తాడు, మంచి భవిష్యత్ ఇస్తాడు. చెడ్డవాళ్ళు కూడా ఈ మంచి థాట్ ఉంటే, ఒకప్పుడు రాక్షసులు మరి దేవతలకి మరి తేడా ఉంది కదా, రాక్షసులే మరి శంకరుడి యొక్క కృపచేత మహా బల సంపూర్ణైనట్టు చరిత్ర చెప్తోంది, మన పురాణాల్లో ఉన్నది. అంటే ఏమిటి, చెడ్డవాడు కూడా కోరితే ఇస్తాడు అబ్బాయి, కానీ నువ్వు మంచిగా ఉపయోగించని చెప్తారు. వాళ్ళు ఉపయోగించేందుకు దానికి పరిష్కారాలు కూడా మీరు వాళ్ళకి మంచి జరగడం ఏమిటంటే వారు అనుభవించారు. ఏమిటి అనుభవించారంటే శిక్ష, మంచి చేయనందుకు శిక్ష. ఏదో అవతారంలో రావడం, విష్ణుమూర్తి వాళ్ళని సంహరించడం జరిగింది. అంటే కోరికలు కోరితే దొరికాయి. హిరణ్యకశిపుడు మరి ప్రహ్లాదుడు వాళ్ళ తండ్రి గారు, లక్ష్మీనరసింహ రావడం, ఆ స్తంభంలోంచి ఆయన్ని మరి ప్రేగులు తీయడం, పొట్ట చీల్చడం మనకు తెలుసు. ఏ రాక్షసుడైనా సుఖంగా సంతోషంగా కొద్ది రోజులు ఉన్నాడు, ఏడిపుచ్చుకు తిన్నాడు దేవతల్ని. కానీ చివరికి మాత్రం భగవంతుడిలో ఐక్యం అవ్వడం తథ్యం, శిక్ష పడ్డం తథ్యం. ఆ పద్ధతుల్లో ఇక్కడ కూడా మనం మంచి థాట్ క్యారీ చేయడం వల్ల, మంచి కోరడం వల్ల, మంచి పొందడం వల్ల మంచే జరుగుతుంది, మంచి మహావృక్షం అయిపోతుంది, అందులో సందేహాలు లేవు. అందుకని ఈ దైనందిక జీవితంలో మనము పిల్లల్ని, మనము ఈ యొక్క సంఘంలో అందరూ కూడా బాగుపడాలి అంటే ఈ యొక్క శక్తి ఉపాసనతో పాటు ఈ కార్తీక మాసంలో శివారాధన, అభిషేకం రోజుకి ఎంత వీలుంటే అంత ఎక్కువ టైం చేయడం, శివయ్యని ధ్యానంలో మనసులో నిలుపుకొని ఇదొక వ్రతంలాగా మిగిలిన ఈ వన్ మంత్లో ఒక ఆల్రెడీ ఐదారు రోజులు అయిపోయినా మిగతా రోజులైనా శివుడికి అనుకూలంగా ఆయనకి కావలసిన విధంగా అర్చించుకోవడం, హృదయంలో ఆయన్ని స్థిరపరచుకోవడం, శివనామం చెప్పుకోవడం, ఓం నమ శివాయ కాకుండా ఆయన కళ్ళు మూసినా తెరిచిన శివయ్య జ్యోతి స్వరూపుడు. మహాశివరాత్రి రోజు మనం రాత్రి పన్నెండు గంటలకు కూడాను ఆ కార్యక్రమాలు ఎన్నో చేసి ప్రపంచం అంతా ధన్యత నొందుతుంది. శివయ్య స్వరూపం ప్రకాశము, తేజస్సు. అందుకని ఆ యొక్క తేజస్సుని ఈ కార్తీక మాసంలో పొంది మీరు ఎంతో ఫలప్రదంగా మంచి జీవితాన్ని అనుభవిస్తూ ఆ యొక్క ఇతరులకు కూడా మార్గదర్శకంగా ఈ అభిషేకాన్ని క్రియల్ని ప్రచారం చేస్తూ శివ భక్తులుగా, శివ అనురాగ పాత్రులుగా అవ్వండి, మిగలండి. ఇది నా సూచన.
స్వామీజీ, ఈ రోజుల్లో ఎవ్వరికీ ఓర్పు, సహనం ఏవీ ఉండట్లేదు.
లేదు
ఓపిక అసలు ఏదన్నా అనుకుంటే చాలు అలా ఇన్స్టెంట్గా రెడీమేడ్గా అయిపోవాల్సిందే.
కావాలి.
అసలు ఒక సంకల్పం తీసుకోవాలి, సంకల్పం వల్ల బలం అంటే ఏదైనా అయిపోతుంది దాంతో అనేదే ఉండట్లేదు. అసలు ఈ సంకల్ప బలాన్ని ఎలా పెంపొందించుకోవచ్చు అంటారు?
సంకల్ప బలం సత్ లోంచి వస్తుంది. అంటే అబద్ధాలు ఆడకూడదు, సత్యంగా ఉండాలి, సత్యాన్నే పలకాలి, సత్యారాధన చెయ్యాలి, సత్యాన్ని అనుకరించాలి. అప్పుడు అందులో తేజస్సుతో కూడినటువంటి ఒక శక్తి మనకి వస్తుంది. అప్పుడు మంచి ఆలోచనలు, మంచి సంకల్పము, సత్సంకల్పము అంటాము. ఆ సంకల్పంలో చేసే ఏ మంచి కార్యక్రమైనా సిద్ధి జరుగుతుంది. మీరు వాక్శుద్ధి కూడా పెరుగుతుంది, ఆరోగ్యం లభిస్తుంది, ఇతరులకు కూడా మంచి చేయొచ్చు, మంచి మార్గం చూపించవచ్చు. ఆ సంకల్ప సిద్ధి, శుభ సంకల్పం అలా చేస్తే చాలా తేలికగా మనం ఆ సంకల్ప సిద్ధులు కావచ్చు, సిద్ధిస్తుంది మనకి. సత్యాన్ని మనం వీడనాడకూడదు, సత్యం ఆచరించాలి, లేకపోతే రాదు. ఇన్స్టంట్గా మీకు ఏదంటే అది అవుతుంది, చేయగలుగుతారు. వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, ఏదైనా వ్యవహారం కానీ మీరు సత్యాన్ని కనుక చేస్తే తప్పకుండా మీకు, అబద్ధాలు ఆడితే అది ఏదో చేస్తే కొద్ది రోజులే కదా, తర్వాత రిజల్ట్స్ చాలా బ్యాడ్గా ఉంటాయి. ఎప్పుడు సత్యంగా, అందరూ సత్యంగా ఉంటే అసలు అబద్ధాలు ఆడేవాళ్ళే ఉండరు. దొంగలు లేకపోతే పోలీస్ స్టేషన్లు ఎందుకు? దొంగతనం చేస్తున్నారు కాబట్టి పోలీసులు, అంటే ఉదాహరణ చెప్పా. అందుకని మనం సత్యాన్వేషణ చేయాలి, సత్యసంధులు కావాలి, సత్యాన్నే మనం ఆచరించాలి. ఆ సంకల్పాలు గొప్పగా అమోఘంగా ఉంటాయి, మనకి మంచి జరుగుతుంది.
ఏ మనిషికైనా ఆధ్యాత్మికత, భక్తి అనేవి ఎంతవరకు మేలు చేస్తాయంటారు?
ఆధ్యాత్మికత, భక్తి అనేటువంటిది ఒక సీడులో మహావృక్షం దాగినట్టు. మీరు మామూలుగా చెట్లు మనం సీడ్స్ వింటాం, విత్తనాలు.
అందులో ఆ చిన్న విత్తనంలో మహావృక్షం, మర్రి చెట్టు కానీ ఇంకో చెట్టు కానీ దాగి ఉంటుంది. మీరు వేశాక కొంత టైం పట్టిన తర్వాత అది అంత పెరుగుతుంది, ఫలాలు ఇస్తుంది, పువ్వులు ఇస్తుంది, కొంతమందికి నీడ ఇస్తుంది. ఆ మాదిరిగా మీరు ఇక్కడ ఉదాహరణ అది తీసుకోవచ్చు. తప్పకుండా మీకు అది తేలికగా మీకు చెందుతుంది, లబ్ధి చేకూరుతుంది.
భావితరాలని మనం భక్తి మార్గం వైపు ఎలా మళ్లించవచ్చు అంటారు? ఆధ్యాత్మికతలోకి ఎలా తీసుకువెళ్ళొచ్చు?
వారికి బోధన అవసరం, ప్రేరణ అవసరం, ఆచరణ అవసరం. ఇదంతా కూడా సమాజంలో గురువుల వల్ల, తల్లిదండ్రుల వల్ల అక్కడ మొదలవుతుంది. వారికి మంచి మార్గం చూపించడం, మంచి బోధించడం, మంచి వ్యవహారం ఇంచేటట్టుగా మనం ప్రవర్తన చేయించడం, ఇవన్నీ మన కొంత బాధ్యత తీసుకుంటే భావితరాలకి మంచి మనుషులుగా మిగిలిపోతాం, భగవత్ స్వరూపులుగా మిగిలిపోతాం. ఎవరికి చెడు తలంపే రాదు కదా, ఎలా వస్తుంది వాడికి ఆ ఛాన్స్ ఏది? వాడికి తెలియదు, చెడు గురించే తెలియదు. చెడు తెలియకుండా వాడికి మంచి బోధన చేయాలి అని నా ఉద్దేశం.
ధన్యవాదాలు స్వామీజీ, చాలా మంచి విషయాలు చెప్పారు.
అమ్మ అమ్మ శుభం తల్లి.